దుగ్గిరాల మండలంలోని పలువురు అధికారులు 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని ఉత్తమ పురస్కారాలను అందుకున్నారు. శుక్రవారం గుంటూరులో జరిగిన కార్యక్రమంలో రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి చేతుల మీదుగా దుగ్గిరాల మండల పరిషత్ కార్యాలయంలో పనిచేస్తున్న వి చంద్రమోహన్, ఈమని పిహెచ్సిలో పనిచేస్తున్న వైద్యులు శ్రీవల్లి, మండల వ్యవసాయ అధికారి ఆర్ విజయబాబులు ఉత్తమ పురస్కారాలు అందుకున్నారు. ఈ సందర్భంగా ఆయా శాఖల అధికారులు అభినందనలు తెలిపారు. దుగ్గిరాల తెలుగుదేశం పార్టీ కార్యాలయం, వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యాలయాల్లో శుక్రవారం 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. పార్టీ కార్యాలయంలో మండల పార్టీ అధ్యక్షురాలు కేశంనేని శ్రీఅనిత జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. తదుపరి వ్యవసాయ మార్కెట్ కమిటీకి చేరుకోగా మార్కెట్ కమిటీ చైర్మన్ ఉన్నం ఝాన్సీరాణి జాతీయ జెండాను ఎగురవేశారు. తొలుత స్వాతంత్ర సమరయోధుల చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఇంకా ఈ కార్యక్రమంలో MPP Sheikh Jabeen, market committee కార్యదర్శి జీవి సుబ్బారావు, రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి Guduru Venkatrao, vice chairman Sirasani Ravikishore, vice MPP Maridu Ramu, Pasupuleti Varadarajulu, Kakababu, Pulivarthi Rajaratnam, yard డైరెక్టర్లు, సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఈరోజు మనమందరం ఎందుకు ఇక్కడ అందరం ఒకటిగా చేరినామంటే, ఈరోజు మన స్వతంత్ర దినోత్సవం సందర్భంగా 79వ సంవత్సరం స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మనందరం కూడా ఎంతో సంతోషంగా ఈ యొక్క దినాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఎంతోమంది త్యాగాలు, ఎంతోమంది శ్రమలు, ప్రాణాలు కోల్పోయి వారు మనకు స్వతంత్రాన్ని అందించారు. 200 సంవత్సరాలు బ్రిటిష్ పరిపాలనలో మనం అందరం కూడా ఎంతో బానిసలుగా ఉన్నాము. వారి నుండి విముక్తి పొందటానికి మన పూర్వీకులు అంటే మహాత్మా గాంధీ అనేది వారు ఎంతో వారి ప్రాణాలు త్యాగాలు చేసి మనకి స్వతంత్రాన్ని ఇచ్చారు. దీని అందరిని కూడా ఇది మనకి స్వతంత్రం అనే కాదు, మన బాధ్యత కూడా. ఇదంతా మన బాధ్యతగా మనం అందరం కూడా మన యొక్క ఈ యొక్క రాష్ట్రాన్ని, మనం దేశాన్ని మనం కాపాడుకోవాలి. మనం మన సైనికులే కాదు, మనం కూడా ప్రతి ఒక్క సైనికులుగా మన చేతిలోనే ఉంది. ఒక ఇంజనీరింగ్ కాదు, డాక్టర్ కాదు, సైనికుడు కాదు, అందరూ కూడా దీనిలో భాగస్వాములు అయ్యి మన ప్రవర్తన, మన ఆలోచనలే మన ఈ రాష్ట్రానికి, మన దేశానికి పురోగతిగా ఉండాలి. దినాన్ని మనం అందరం కూడా మన యొక్క మన ప్రవర్తనలోనే మన యొక్క అభివృద్ధిగా ఉంటుంది. మన దీన్ని అందరం కూడా ఈరోజు జరుపుకోవటం సంతోషకరంగా ఉంది అందరికీ.
ఈరోజు మనం 79వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా స్వేచ్ఛావాయువులు పీలుస్తున్నామంటే ఎందరో స్వాతంత్ర సమరయోధుల త్యాగ ఫలితం, వాళ్ళ త్యాగాన్ని మనం విస్మరించలేని త్యాగ ఫలితమే మనం ఈరోజు మన స్వేచ్ఛ మనం పీల్చుకుంటున్నాం. మంగళ్ పాండే నుంచి రాంబోస్, ఝాన్సీ లక్ష్మీబాయి అటువంటి మహావీరులు స్వాతంత్రం కోసం ఆ రోజు బ్రిటిష్ వారిని ఎదిరించి పోరాడి అసూలు బాచారు. గంగాధర్ తిలక్, బిపిన్ చంద్రపాల్, లజపతి రాయ్ లాంటి వాళ్ళు దేశ స్వాతంత్రాన్ని కాంక్షిస్తూ ప్రజల్లో చైతన్యాన్ని నింపారు. మహాత్మా గాంధీ లాంటి వాళ్ళు అహింసాయుత పోరాటం చేస్తే, నేతాజీ సుభాష్ చంద్రబోస్ లాంటి వాళ్ళు ఇది పోరాటం ద్వారానే మనకు స్వాతంత్రం లభిస్తుందని చెప్పి వాళ్ళు బ్రిటిష్ వారి మీద తిరగబడి ఆ రోజుల్లో అసూలు బాశారు. నేతలు మనకి ఎంతో వాళ్ళ ప్రాణాలు త్యాగం చేసి, వాళ్ళ ఆస్తుల్ని త్యాగం చేసి మనకు సంపాదించిన ఈ స్వాతంత్రాన్ని మనం ఈరోజు అనుభవిస్తున్నాం. ఘోరమైన శిక్షలు విధించే వాళ్ళు ఆ రోజుల్లో మనకు తెలియదు. నికోబార్ దీవుల్లో ఓ సెల్యులర్ జైలు అని పెట్టి, అది స్వర్గలోకం, ఇది లోనే నరకలోకం అది. ఆ సెల్యులర్ జైల్లో బంధించి చిత్రహింసలకు గురి చేసి వాళ్ళన్నింటినీ భరించి దేశం కోసం ప్రాణాలను అర్పించిన మహానుభావుల యొక్క త్యాగ ఫలితమే ఈరోజు మనం ఈ స్వాతంత్రాన్ని మనం అనుభవిస్తున్నాం. ప్రతీక, మన ఐక్యతకు ప్రతీక, మన ఔన్నత్యానికి ప్రతీక, దేశం యొక్క సమగ్రతకి సార్వభౌమాధికారానికి ప్రతీక. అంటే జెండా వందన కార్యక్రమాన్ని మనం ఈ రోజున జరుపుకోవటం నిజంగా మనకి గర్వకారణం.
దుగ్గిరాల మండల పరిషత్ కార్యాలయం, తహసీల్దార్ కార్యాలయాల్లో శుక్రవారం స్వాతంత్ర దినోత్సవ వేడుకలను నిర్వహించారు. మండల పరిషత్ కార్యాలయం ముందు ఎంపీపీ షేక్ జబీన్ జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. అదేవిధంగా తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ ఐ సునీత జాతీయ జెండాను ఎగురవేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో MPDO A Srinivasarao, vice MPP Pasupuleti Sai Chaitanya, Maridu Ramaiah, మండల పార్టీల అధ్యక్షులు Kesamneni Sri Anitha, Pasupuleti Srinivasarao, market yard chairperson Unnam Jhansi Rani, రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకట్రావు, నియోజకవర్గ ఉపాధ్యాయ సంఘం అధ్యక్షులు వల్లూరు నరసింహారావు, గ్రామ సర్పంచ్ బానావత్ ఖుషీబాయ్, మాజీ ఎంపీపీ వెనిగల శ్రీకృష్ణప్రసాద్, పసుపులేటి గణేష్, దేవరపల్లి చంటి, పటాన్ జున్ను ఖాన్, పినపాటి కరుణాకర్, బుస్సా నాగరాజు, చిలువూరు మరియరోజమ్మ, పసుపులేటి వరదరాజులు, కాకా బాబు, ఇందుపల్లి బాల, ఉన్నం బాబురావు, బానావ శంకర్ నాయక్, ఉన్నం వెంకయ్య, చిలువూరు యేసుపాదం, సర్వేర్లు, వీఆర్ఓలు, వీఆర్ఏలు పాల్గొన్నారు. అదేవిధంగా మండలంలోని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులు, నాయకులు మాట్లాడారు.
దుగ్గిరాల మండల ప్రజలకి, నాయకులకి, అధికారులకి, కార్యకర్తలందరికీ 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. 1947 ఆగస్టు 15న బ్రిటిష్ పాలన నుండి మనకు భారతదేశానికి స్వతంత్రం లభించింది. ఆగస్టు 15న మనందరం కలిసి జెండా ఎగరేసి ఒక పండగలాగా జరుపుకుంటాం. ఎంతోమంది సమరయోధులు వాళ్ళ ప్రాణాలను త్యాగం చేస్తేనే మన దేశంలో మనందరం స్వేచ్ఛగా జీవిస్తున్నాం. మనందరం సమరయోధులను గౌరవించుకుందాం. మన దేశంలో స్వేచ్ఛగా జీవించడం మన అదృష్టం. మన భారతదేశాన్ని, జాతీయ జెండాన్ని మనందరం గౌరవించుకోవాలి. భారతదేశాన్ని అభివృద్ధి పదంలో మనందరం కలిసి ముందుకు నడిపిద్దాం. జై హింద్.
ఈరోజు మండల పరిషత్ కార్యాలయంలో 79వ స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమాలు మన యొక్క ప్రజాప్రతినిధులు, కూటమి నాయకులు సమక్షంలో ఈరోజు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మా గౌరవ ఎంపీపీ గారు అయినటువంటి షేక్ జమీనా గారు జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే దాంతోపాటుగా మనకి సంవత్సర కాలం నుంచి మన మండల పరిషత్ కార్యాలయం సంబంధించి 18 గ్రామాల్లో వివిధ రకాల సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు కూడా మనం చేయడం జరిగింది. అలాగే వర్క్స్కి సంబంధించి సుమారుగా మనము ఇప్పటివరకు ఒక 10 కోట్ల వరకు పల్లె పండుగ కింద సీసీ రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, అలాగే మనకి డొంక రోడ్స్ కానీ ఇవన్నీ, దాంతోపాటు మండల పరిషత్ కార్యాలయానికి సంబంధించిన నిధులు 15 ఆర్థిక సంబంధించి నిధులు సుమారుగా ఒక 4 కోట్ల రూపాయలతో కూడా అది కూడా చేయడం జరిగింది. పంచాయతీ నిధులు వచ్చేప్పటికి ఒక 6 కోట్ల రూపాయలతో కూడా మనం ఈ మౌలిక సదుపాయాలకు సంబంధించి వర్క్స్ అనేది చేయడం జరిగింది. ముఖ్యంగా మనకి సంక్షేమ పథకాలు వచ్చేప్పటికి ప్రతి నెల 1వ తారీఖున మనం ఈ యొక్క పెన్షన్ కార్యక్రమం అనేది ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ఉదయం 7 గంటలకు వెళ్ళి పెన్షన్ పంపిణీ కార్యక్రమం అనేది చేయడం జరుగుతుంది. ఇక అన్నదాత సుఖీభవ కార్యక్రమం కింద రైతులకు కూడా మనం 7,000 రూపాయలు అనేది వేయడం జరిగింది. తల్లికి వందనం కార్యక్రమం కింద కూడా ప్రతి ఒక్క తల్లికి కూడా మనం 15,000 రూపాయలు అయితే మనం 13,000 రూపాయలు తల్లి అకౌంట్లో వేయడం జరిగింది. మిగతా 2,000 అనేది స్కూల్ యొక్క అకౌంట్లో అనేది జమ చేయడం జరిగింది. ఇక మళ్ళీ మన గౌరవ ముఖ్యమంత్రి ఈరోజు మహిళలకి ఉచిత బస్సు కార్యక్రమం అనేది కూడా పెట్టడం జరిగింది. ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు 2 నుంచి విజయవాడ బస్ స్టాండ్ వరకు కూడా ఈ కార్యక్రమం అనేది చేయడం జరుగుతుంది. అలాగే మన మండలంలో ఉంటే మహిళలు కూడా అందరూ కూడా ఈ యొక్క ఉచిత బస్సు మహిళలకి, అలానే బాలికలకి, అలానే ట్రాన్స్జెండర్స్ కూడా ఇవన్నీ అవకాశం అనేది ఈరోజు సాయంత్రం 5 గంటల నుంచి మన గౌరవ ముఖ్యమంత్రి గారు మన యొక్క జవహర్లాల్ బస్ స్టాండ్ నుంచి ఈ యొక్క కార్యక్రమం ప్రారంభించడం జరుగుతుంది. కాబట్టి మన గ్రామంలో ఉన్న అన్ని మహిళలు కూడా రేపు నుంచి ఈ యొక్క కార్యక్రమం ఉపయోగించుకోవాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం అందరికీ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు. ఇవాళంతా జాతీయ పండుగ. కుల, మత, జాతి, లింగ విభేదాలు లేకుండా అందరూ జరుపుకునే ఒక ముఖ్యమైన పండుగ ఇది. అందరూ కూడా ఈ పండుగని ప్రతిరోజు అందరూ గుర్తు చేసుకోవాలి. మన రాజ్యాంగాల్ని, రాజ్యాలని అన్ని గుర్తు చేసుకోవాలి. గతంలో మన భారతదేశాన్ని రాజులు పరిపాలించేవాళ్ళు 200 ఏళ్ల క్రితం. దాని తర్వాత సస్యశ్యామలంగా ఉండేది ఆ రోజుల్లో. పరిపాలించేటప్పుడు బ్రిటిష్ వాళ్ళు బిజినెస్ పర్పస్కై మన ఆంధ్రదేశంలో, మన భారతదేశంలోకి అడుగుపెట్టి కొద్ది కొద్దిగా మొత్తం ఆక్రమించేసుకుని మన భారతదేశాన్ని మొత్తం ఆక్రమించుకొని మన నేల మీద, మన భూమి మీద మనం పంటలు పండించుకుంటుంటే వాళ్ళు దానికి సుంకాలు చెల్లించమని, శిస్తు చెల్లించమని చెప్పేసి ఇబ్బంది పెడుతుంటే నాకెందుకులే అని చెప్పేసి ఎవరికి వాళ్ళు ఖాళీగా కూర్చోకుండా ఆడ మగ ఇల్లు వాకిలి అన్నీ వదిలిపెట్టేసి వాళ్ళ అన్ని పిల్లల్ని అన్ని పిల్లా జిల్లా అన్నీ వదిలిపెట్టేసేసి గురించి నేను పోరాడాలి, మా భారతదేశాన్ని మేము స్వతంత్రంగా తెచ్చుకోవాలని చెప్పేసి ఎంతోమంది మహనీయులు పోరాడారు, త్యాగాలు కూడా చేశారు. చేసి ఆ రోజు వాళ్ళు చేసిన బలిదానాలు, ప్రాణత్యాగాలకి ఫలితమే ఈరోజు మనం ఇలాగా ఈ స్వాతంత్రం తెచ్చుకోగలిగాము. 1947 ఆగస్ట్ 15th స్వాతంత్రం వచ్చింది. ఎంతోమంది ఆ రోజుల్లో వాళ్ళు ముళ్ళ మాట మీద నడిచి అలా నడవబట్టి ఈరోజు మనకి స్వాతంత్రం వచ్చి మనం అంతా కూడా ఎంత ఫ్రీగా ఎంత స్వేచ్ఛగా ఎంజాయ్ చేస్తున్నాం, అన్నీ కూడా మనం చేసుకోగలుగుతున్నాం. సో అందరూ కూడా నాకెందుకులే ఎవరికి వాళ్ళు చూసుకుంటారని కాకుండా ఆ రోజు అందరూ కూడా మాకెందుకు, మేము మా ఇల్లు వరకు బాగుందా, నా పిల్లలు బాగున్నారా అనుకుంటే ఈ స్వాతంత్రం వచ్చేది కాదు. కలిసికట్టుగా చేయబట్టి ఎంతోమంది మహనీయులు వాళ్ళ ప్రాణాలు బలి ఇచ్చబట్టి మనకి వాళ్ళ స్వాతంత్రం వచ్చింది. కూడా నాకు దేశం కాకుండా నేను నా దేశానికి ఏం చేశాను అని సొసైటీకి ఎంతో కొంత తిరిగి ఇవ్వాలండి. దయచేసి అందరూ కూడా ఎంతో కొంత మీ సొసైటీకి నాలెడ్జ్ పరంగా కానీ, ఒక హెల్ప్ పరంగా కానీ, ఏదో ఒక పరంగా సొసైటీకి ఎంతో కొంత తిరిగి ఇస్తేనే మనకి స్వాతంత్రం వచ్చినందుకు అది మనం ఇప్పుడు ఫీల్ అవుతున్నందుకు కూడా మనకు అది రెస్పాన్సిబుల్గా ఉంటుంది. సో ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని పండుగ జరుపుకోండి. మనల్ని అందరూ కూడా ప్రగతి పథంలో నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
దుగ్గిరాల పంచాయతీ కార్యాలయంలో శుక్రవారం స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. గ్రామ సర్పంచ్ బానావత్ ఖుషీబాయి జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. అనంతరం గ్రామ పెద్దలు, పార్టీ నాయకులను సన్మానించారు. ఇంకా ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి కె వివేకానంద, మండల పార్టీ అధ్యక్షురాలు Kesamneni Sri Anitha, MPP Sheikh Jabeen, market yard chairperson Unnam Jhansi Rani, రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకట్రావు, నియోజకవర్గ తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం అధ్యక్షుడు వల్లూరు నరసింహారావు, కొంగర జోగేంద్ర ప్రసాద్, నక్కా చిరంజీవి, గద్దె వాసు, పర్వతనేని హర్ష, పసుపులేటి రవి యాదవ్, బుస్సా నాగరాజు, దేవరపల్లి చంటి, పసుపులేటి వరదరాజులు, పఠాన్ జున్ను ఖాన్, మెగావర్ శంకర్ నాయక్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు.
ఈరోజు మన దుగ్గిరాల గ్రామ పంచాయతీ కార్యాలయంలో 79వ స్వాతంత్ర దినోత్సవ శుభ ఇక్కడ వచ్చిన ప్రజానాయకులకి, అదేవిధంగా గ్రామ పాలకవర్గ సభ్యులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, స్వాతంత్ర భారతదేశంలో ప్రతి ఒక్క పౌరుడు జరుపుకునే రోజు ఈరోజు. అందుకని ప్రతి ఒక్క మేరా భారత్ మహాన్ అంటారు. అదేవిధంగా ప్రతి ఒక్కరు ఈరోజు పండుగ వాతావరణంలాగా అదేవిధంగా ఎందరో స్వాతంత్ర సమరయోధులకి నివాళులు అర్పించుకుంటూ వాళ్ళ చిత్రపటానికి పూలు వేసి మనం చేసుకుంటాం. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు భారతదేశం అంతటా కూడా భారతీయులందరూ ఒకే దేశం ఒకే నేషన్ అనే నినాదంతో 79వ స్వాతంత్ర దినోత్సవ దినోత్సవం జరుపుకుంటున్నారు. భారతీయులందరూ కూడా ఈరోజు ఒక పండుగ వాతావరణంలో మనం స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము అంటే ఎంతోమంది సమరయోధులు, స్వతంత్ర సమరయోధులు త్యాగఫలమే. మన మండలంలో కూడా ప్రభుత్వ కార్యాలయాలు అన్ని చోట్ల కూడా, ప్రైవేట్ కార్యాలయాలు అన్ని చోట్ల కూడా మండల ఆఫీస్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. భారతీయుడు స్వేచ్ఛా వాయువులతో ఈరోజు మనం ఉన్నాము అంటే ఆ రోజు పెద్ద ఆశీర్వాదమే. దేశ సమగ్రతని, సౌలభ్యాన్ని కాపాడుకోవడం ప్రతి ఒక్క భారతీయుడి యొక్క నైతికత. పెద్దలు ఏదైతే అనుసరించిన అహింస విధానం ఏదైతే ఉందో, శాంతి, అవన్నీ కూడా మనం నేటి భారతీయులుగా మనం అన్నీ పాటిస్తూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ అవకాశం.
దుగ్గిరాల రైలుపేట బోసుబొమ్మ సెంటర్ వద్ద శుక్రవారం స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. బి ప్రసాద్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో సుభాష్ చంద్రబోస్ చిత్రపటానికి, విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకట్రావు, నియోజకవర్గ తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం అధ్యక్షులు వల్లూరు నరసింహారావు, గ్రామ సర్పంచ్ బానావత్ ఖుషీబాయ్, పర్వతనేని హర్ష, నక్కా చిరంజీవి, గద్దె వాసు, పసుపులేటి వరదరాజులు, మెగావత్ శంకర్ నాయక్, పసుపులేటి రవి యాదవ్, కొంగర జోగేంద్ర ప్రసాద్, పఠాన్ జున్ను ఖాన్, కోనంకి కృష్ణ, అడప వెంకట్రావు, తాడిబోయిన శ్రీధర్, వెంకటేశ్వరరావు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వెంకట్రావు, వాసు మాట్లాడారు.
79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు యావన్ మందికి. ముందుగా ఈ దేశం స్వతంత్రం కోసం పోరాడిన అమరవీరులకు ముఖ్య నివాళులు అర్పిస్తున్నాం. గ్రామం ఏమైనప్పటికీ 200 సంవత్సరాల దాస్య శృంఖలాల నుంచి ఎందరో మహానుభావుల అశ్రు నయనాలతో అహింసా మార్గంలోనూ సాయుధ పోరాటంలోనూ అసువులు బాసిన ఎందరో మహానుభావుల త్యాగ ఫలమే ఈరోజు ఈ స్వతంత్ర దినోత్సవ కార్యక్రమం. ఈరోజు వారి త్యాగ ఫలమే మనం ఈరోజు స్వేచ్ఛగా గాలి పీల్చుకున్నా, స్వేచ్ఛగా మనం మాట్లాడుతున్నా, ఏది జరిగినా ఈ స్వేచ్ఛ భారతంలో మనం ఉన్నామంటే వాళ్ళ త్యాగ ఫలం, వాళ్ళ పుణ్యమే. మన దేశ సార్వభౌమత్వాన్ని, దేశ ప్రతిష్టను, దేశ ప్రగతిని మనం ప్రజలందరం అందరం కలిసి మనం వారి త్యాగ ఫలాన్ని మనం నిలబెడదామని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఎందరి త్యాగ ఫలం ఇది. అందరినీ స్మరించుకుంటూ ఒక సందర్భం కాదు, ఏ సందర్భంలో అయినా వాడిని మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ స్వతంత్ర దినోత్సవ ప్రాముఖ్యతను, జనవరి 26 ప్రాముఖ్యతను గమనించి మనం అందరం వాళ్ళని ఎప్పుడు మరవకుండా మన త్యాగధనులను, మన అహింసా మార్గంలో ప్రవేశించిన మన గాంధీ గారిని కానివ్వండి, మన నేతాజీ సుభాష్ చంద్ర గారు కానివ్వండి ఉన్నారు మన ఈ దేశంలో. వాళ్ళందరినీ మనం స్మరించుకుంటూ వారికి పూర్తిగా వాళ్ళ ముందుగా అసుని వాళ్ళని అర్పిస్తూ.
ఈరోజు మన దేశానికి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు పూర్తి చేసుకుని 79వ సంవత్సరాలకి అడుగెడుతున్న శుభ సందర్భంలో గ్రామస్తులకి, రాష్ట్ర ప్రజలకి, భారతదేశ ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మంది త్యాగధనుల కీర్తిఫలం ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటి ఈ స్వేచ్ఛ, ఈ స్వాతంత్రం అనేది. అయితే రాను రాను దేశభక్తి మరీ స్వతంత్ర దినోత్సవం నాడు కూడా తగ్గిపోతుందనేది యువతలో మనం గమనిస్తూ ఉన్నాం. కేవలం ఒక ఆగస్టు 15, జనవరి 26, అక్టోబర్ 2నే కాకుండా ప్రతి యువత, ప్రతి భారతీయ పౌరుడు భారతదేశానికి సంబంధించి మన రాజ్యాంగం ప్రకారం, మన మానవ ప్రకారం, కర్తవ్యం ప్రకారం నడుచుకోవాలి. పట్ల ఎంతో కొంత అంకిత భావంతో సమాజంలో బాధ్యతగా మెలగాలి అనేటటువంటి ఒక మంచి సందేశాన్ని ఈ 79వ స్వతంత్ర దినోత్సవం నాడు మన దుగ్గిరాల గ్రామ ప్రజలు మనందరి తరపున కూడా మేము భాగస్వాములు అవుతామని తెలియజేసుకుంటూ.
తాడేపల్లి మండలం ఉండవల్లిలో శుక్రవారం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం స్త్రీ శక్తి పథకం ప్రారంభించడంతో దుగ్గిరాల మండలం నుంచి కూటమి నాయకులు తరలి వెళ్లారు. స్థానిక గ్యాస్ కంపెనీ వద్ద నుంచి సుమారు 100 ఆటోల్లో తరలి వెళ్లగా నాయకులు జెండాలను ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షురాలు Kesamneni Sri Anitha, market yard chairperson Unnam Jhansi Rani, Janasena మండల పార్టీ అధ్యక్షులు పసుపులేటి శ్రీనివాసరావు, రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకట్రావు, వైస్ ఎంపీపీ పసుపులేటి సాయి చైతన్య, సిద్దల శ్రీవాణి, ఉజ్వల హరిణి, వల్లూరు నరసింహారావు, గద్దె వాసు, నక్కా చిరంజీవి, పర్వతనేని హర్ష, పఠాన్ జున్ను ఖాన్, దేవరపల్లి చంటి, పసుపులేటి వరదరాజులు, అడపా వెంకట్రావు, ఎద్దు ప్రసాద్, మహిళలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీ అనిత, ఝాన్సీరాణి మాట్లాడారు.
ఈరోజు స్త్రీశక్తి పేరిట సీఎం చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, కూటమి నాయకులు అందరం కలిసి బస్సు లాంచ్ కార్యక్రమంలో పాల్గొనడానికి దుగ్గిరాల మండలం నుంచి పెద్ద ఎత్తున కూటమి నాయకులు, కార్యకర్తలు బయలుదేరి వెళ్ళడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, నాయకులకి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
సూపర్ 6 కార్యక్రమాలు అనేటువంటి 6 కార్యక్రమాల్లో భాగంగా 6వ కార్యక్రమమైనటువంటి స్త్రీశక్తి కార్యక్రమం ఈ రోజు ఘనంగా మన ముఖ్యమంత్రి వర్యులు ఉండవల్లి నివాసం నుంచి బయలుదేరి ర్యాలీగా వస్తున్నారు. వారిని ఎదురెడుకుని స్వాగతం పలకడానికి మేమందరం ఉత్సాహంగా దాదాపు 100 ఆటోలతో దుగ్గిరాల మండలం నుంచి బయలుదేరుతున్నాము. Over to Delhi.
Chandrababu Naidu గారు ఈ యొక్క ఫ్రీ బస్సుని ఓపెనింగ్ చేయటం ప్రారంభించడం జరుగుతుంది. గారికి మాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.